Hello everyone, welcome back to the channel Chandu's travel world with new video. ఇప్పుడు మనం చూడబోయే టెంపుల్ అష్టాదశ శక్తిపీఠాల్లో రెండవ శక్తిపీఠం అయిన శ్రీ కామాక్షి అమ్మవారి టెంపుల్. కంచి తిరుపతి నుండి వంద కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ నుండి డైరెక్ట్ బస్సెస్, ట్రైన్స్ అందుబాటులో ఉంటాయి. కామాక్షిలో కా అంటే లక్ష్మి, మా అంటే సరస్వతి, అక్షి అంటే కన్ను. లక్ష్మీదేవిని మరియు సరస్వతీదేవిని కన్నులుగా కలది అని అర్థం. అమ్మవారి ఆలయాన్ని కామాక్షి అమ్మన్ ఆలయం అని, కామకోటి నాయకి కోవిల్ అని కూడా పిలుస్తారు. కంచి బస్టాండ్ నుండి ఆలయం వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అమ్మవారి ఆలయానికి నాలుగు గోపురాలు ఉన్నాయి. ఇది మెయిన్ ఎంట్రన్స్ లోపలికి వెళ్ళడానికి. ఆలయానికి ఎడమ వైపున ఈ విధంగా మండపాలు ఉంటాయి. ఎదురుగా ఆలయ ప్రవేశ ద్వారం ఉంటుంది. అక్కడే ఈ ధ్వజస్తంభం, బలిపీఠం, అమ్మవారి వాహనం సింహం కనిపిస్తాయి. ధ్వజస్తంభానికి ఎదురుగా దీపాలు వెలిగించుకోవడానికి ఏర్పాటు చేశారు. ఈ ఆలయం పద్నాలుగవ శతాబ్దంలో చోళులచే నిర్మించబడి ఉంటుందని అభిప్రాయం. ఈ ప్రదేశంలోనే సతీదేవి నాభి పడినందువలన దీనికి నాభిపీఠం అనే పేరు వచ్చింది. ఆలయ ప్రాంగణం చాలా విశాలంగాను అందంగాను ఉంటుంది. ఆలయం చుట్టూ బంగారు కామాక్షి, సరస్వతీమాత, ఆదిశంకరాచార్యుల యొక్క చిన్న ఆలయాలు ఉన్నాయి. వాటిని దర్శించుకున్న తర్వాత ఆలయానికి వెనుకల వైపున మనం కోనేరుని చేరుకోవచ్చు. పార్వతీదేవి ఒకరోజు శివుడి కనులు మూసిందట. శివుడు తెరవమని చెప్పగా తన చేతులు వెంటనే తీసివేసింది. కానీ కన్నులు మూసివేసింది స్వల్పకాలమే అయినా లోకానికి అది ఎన్నో సంవత్సరాలు. అంధకారంలో లోకానికి వినాశనం కలిగింది. అందుకు అమ్మవారు చింతించి ప్రాయశ్చిత్తంగా తన ఆభరణాలు త్యజించి ఒక చెట్టు కింద కాంచీపుర క్షేత్రంలో కంపానది తీరాన రుద్రమాలను ధరించి ఇసుకతో లింగాన్ని నిర్మించి తపస్సు చేస్తుండగా శివుడు పరీక్షించడం కోసం పెద్ద తుఫాను సృష్టించెను. అప్పుడు లింగాన్ని హత్తుకొని అమ్మవారు అలానే నిశ్చలంగా ఉండిపోయారట. అందుకు పులకరించిపోయిన మహాదేవుడు అమ్మవారికి సాక్షాత్కరించి అనుగ్రహించినట్లు స్థల పురాణం చెబుతోంది. ఇక ఆలయంలోనికి ప్రవేశించి అమ్మవారిని దర్శించుకుందాం రండి. అమ్మవారు తపస్సు చేసిన మామిడి చెట్టును ఇప్పటికీ ఏకాంబరేశ్వర ఆలయంలో భద్రపరిచి ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.
Please like, subscribe and tap the bell icon.